జీతం వస్తే పార్టీ చేసుకోవచ్చు అనుకునే మనుషుల మధ్యలో జీతంతో ప్రజాసేవ చేయొచ్చు, నలుగురు కడుపు నింపొచ్చు అంటూ నేటి యువతకు ఆదర్శంగా నిలిచిన పవన్ వారి స్నేహితులు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఎప్పుడూ కూడా నగర నలుమూలల నుండి రోగులతో వారితో వచ్చే సహచరులతో నిండి ఉంటుంది. వారికి సరైన భోజన సదుపాయం కూడా ఉండదు. అలాంటి వారిని దృష్టిలో ఉంచుకొని ప్రతి నెలలో 2 నుండి 3 సార్లు భోజన సదుపాయం అందిస్తున్న నలుగురు స్నేహితులు తమకు వచ్చే జీతంలో కొంత సొమ్మును ఇలా ఆసుపత్రి వద్ద ఉన్న ప్రజలకు అన్నం పెట్టడానికి ఉపయోగించడం ఎంతో ఆదర్శనీయం.
ఇది 20 మెంబర్స్తో స్టార్ట్ చేసామన్న. అంటే బ్రిడ్జ్ మీద పడుకున్న వాళ్ళని 20 మంది దాకా ఫుడ్ పెట్టేవాళ్ళం అప్పుడు 4 years back. ఈ రోజున 200 మెంబర్స్ పెడుతున్నాం. ఈ కాన్సెప్ట్ ఏంటంటే మేము నలుగురు ఫ్రెండ్స్ శాలరీ వచ్చాక శాలరీ వచ్చిన ఫస్ట్ వీక్లో ఈ 200 మందికి భోజనం పెట్టాలని అనుకున్నాము.
అంటే అన్న మీరు వృత్తిపరంగా ఏం చేస్తుంటారు జాబు?
మాది ఫౌండేషన్ హాస్పిటల్లో నేను మేనేజరు, అన్నయ్య మున్సిపల్ ఆఫీస్లో వర్క్ ఇన్స్పెక్టర్.
హ్మ్.
అలా ఒక్కొక్కరు ఒక్కొక్క జాబ్ చేస్తారు కాకినాడలోనే.
హ్మ్. మెయిన్ మీ కాన్సెప్ట్ ఏంటన్న అసలు?
మా కాన్సెప్ట్ ఏం లేదన్న, జీజీహెచ్ దగ్గర బయట పేషెంట్ అటెండర్స్, పేషెంట్స్ పంపించడం అని ఉంటారు.
హ్మ్.
రకరకాల ఊరు నుంచి రకరకాల మంది వస్తారు. వీళ్ళు ఎవరికి ఈ ఊర్లు తెలియవు. అండ్ ఫుడ్ కూడా ఇక్కడ అందరూ పెడతారు, బట్ ఆదివారం అట్లా ఈవినింగ్ ఎవరు పెట్టరు. సో ఆదివారం అట్లా ఈవినింగ్ మనం ఏం తింటాం అదే chicken biryani, chicken curry, white rice, sambar ఇది పెట్టేవాళ్ళం. బట్ ఇప్పుడైతే ఓన్లీ బిర్యానీ, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ పెడుతున్నాం.
మీరు ఇదే విధంగా ఎప్పటి నుంచి కొనసాగిస్తున్నారు?
ఇది 4 years నుంచి చేస్తున్నాం అన్న.
4 ఇయర్స్ నుంచి.
4 years నుంచి 20 మెంబర్స్ స్టార్ట్ చేసి ఇప్పుడు 200, 300 చేస్తున్నాం.
ఆ! ఓకే.
సో మంత్లీ ఒకసారి పెట్టేవాళ్ళం, ఇప్పుడు 2-3 టైమ్స్ పెడుతున్నాం. అమౌంట్స్ అయినా వస్తే కనుక ఫస్ట్ ప్రియారిటీ దీనికి ఇచ్చి తర్వాత మనం వేరే
ఆ! అంటే ఇది ఓన్లీ మీకొచ్చిన ఇన్‌కమ్‌తో మీరు ఫ్రెండ్స్ సర్కిల్‌లో అంటే ఎంతమంది మీ ఫ్రెండ్స్ ఎంతమంది ఉండి చేస్తున్నారు ఈ పని?
మాకు దీంట్లో ఎలాంటి మా ఫ్రెండ్స్ ఒక 4-5 మెంబర్స్ అన్న.
ఓకే.
ఎవరింట్లో ఏ కార్యక్రమం జరిగినా, ఏదైనా గుడ్ న్యూస్ జరిగినా సరదాగా డొనేట్ చేసుకొని నలుగురు కలిసి కుర్రోళ్ళందరూ కలిపి ఒక్కొక్కరు 2000 ఇస్తారు, ఒక్కొక్కరు 5000 ఇస్తారు. అలా దాన్ని బట్టి తమ్ముడు కొంచెం కోఆర్డినేట్ చేసుకొని ఒక ఆదివారం ఒకరు పెట్టినట్టు, ఒక ఆదివారం ఎవరైనా బర్త్డే ఉంటే ఆ అబ్బాయి పార్టీ అది ఇవ్వకుండా ఇలాంటి వాటికి డొనేట్ చేస్తూ ఉంటారు.
ఓకే. అంటే ఈ రోజుల్లో రూ. 10 ఉంటే మనం చెడు తిరుగులు తిరిగి ఏదో వ్యసనాలకు పాల్పడి ఇలా చాలా మందిని చూస్తూ ఉంటాం. కానీ మీరు ఈ ఈ విధమైన ఆలోచన మీకు ఏ విధంగా వచ్చింది?
అది ఫస్ట్ కుర్రోళ్ళు నలుగురు కలిపి స్టార్ట్ చేశారు. సరదాగా వాళ్ళు పెడతా ఉంటే మాకు కూడా అందరికీ కూడా సహకరించడానికి కూడా కొంచెం బాగుంది. ఇది ఎవరు ఏది సంస్థ ఫౌండేషన్ అలాంటివి ఏం కాదు. ఇది సరదాగా నలుగురికి వచ్చిన ఆలోచన, దాన్ని అలా కొంచెం ఆపకుండా కంటిన్యూ చేస్తున్నారు.
ఏది లేదు. డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. ఓకే. రైట్ అన్న.